రండి రండి డాక్టర్ సార్. ఈరోజు మన గుత్తి టౌన్ నందు హాస్పిటల్ నందు గర్భిణీ స్త్రీల కోసం, అక్క చెల్లెమ్మల కోసం పదహైదవ శుక్రవారం ఈరోజు భోజన కార్యక్రమం చేయడం మేమందరం అదృష్టంగా భావిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, కన్న తల్లి అయినటువంటి మా శారదమ్మ తల్లి, అదేవిధంగా మా మరుదులైన శ్రీవణమ్మ గారి వారి ఆత్మ కోసం ఆలూరు నందు కూడా ఇలాంటి కార్యక్రమం చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ రోజుల్లో నేను ఆలూరు ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ, కానీ మరి గుంతకల్ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా వచ్చినప్పటికీ ఆ రోజుల్లో తమ్ముడు నారాయణ చెప్పడం, అన్న మనం ఆలూరు నందు గర్భిణీ స్త్రీ అక్క చెల్లెమ్మలకి మనము భోజన సౌకర్యం కల్పిస్తున్నాము, అదే రీతిగా గుత్తి నందు కూడా సౌకర్యం కల్పిస్తాము అక్క చెల్లెమ్మలకి అన్నప్పుడు ఖచ్చితంగా అది ఖచ్చితంగా కొనసాగిస్తామని నేను చెప్పడం, చెప్పిన విధంగానే తమ్ముడు ఆచరణలు తీసుకొని ఈరోజు పదహైదవ శుక్రవారం రోజుకి అంటే మా కుటుంబాలన్నీ కూడా అదృష్టం చేసుకున్నామని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. ఆ రోజుల్లో మొట్టమొదటిసారిగా మనం ప్రవేశపెట్టేటప్పుడు గర్భిణీ అక్క చెల్లెమ్మలకి ఉన్న వాళ్ళకి ఆ మధ్యాహ్న భోజనం రోజు భోజనం కల్పించాలని చెప్పి ఆ రోజు అనుకున్నప్పటికీ అది మనమే కొనసాగిస్తామేమో అని మేము అనుకున్నాము. కానీ మాకు తోడుగా కుటుంబ సభ్యుల లెక్క అన్నదమ్ములు ఈరోజు పదహైదవ శుక్రవారం రోజుకి ఉంటూ గత మరి ముందుకి ఫిబ్రవరి వరకు మేమున్నాము మేమున్నామని చెప్పడం అంటే వాళ్ళందరూ కూడా నా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. మా అందరికీ కూడా ఆ కుటుంబాలన్నీ చేయి చేయి కలిపి మాతో పాటు పాలు పంచుకోవడం కూడా నేను మేము కూడా కుటుంబం అంతా కూడా అదృష్టంగా చేసుకుంటున్నాం. అదేవిధంగా పేద ప్ర ఎంతోమంది ప్రజలు కూడా ఇలాంటి హాస్పిటల్కి వచ్చిన వాళ్ళకు కూడా ఇబ్బందికరంగా ఉన్న ఉన్న సమస్యలు కూడా ఏదైనా కూడా ఇక్కడ ఇంకా అభివృద్ధి చేసేదానికి ఫిఫ్టీ బెడెడ్ ఉన్న యాభై పడకలున్న ఆసుపత్రిని హండ్రెడ్ బెడెడ్ కూడా తీసుకొచ్చేదానికి సౌకర్యం కూడా ఈరోజు ఈ గ్రా ఈ హాస్పిటల్ని అభివృద్ధి చేస్తామని చెప్పి ఇప్పుడే ఒక కమిటీ ద్వారా చెప్పడం జరిగింది. కాబట్టి ఏదేమైనా కూడా అక్క చెల్లెమ్మలు బాగుండాలా, వాళ్ళందరూ బాగుండాలని, మరి అదేవిధంగా నన్ను నమ్ముకున్న నా తెలుగుదేశం కుటుంబం సభ్యులందరూ కూడా ఈరోజు కార్య కార్యకర్తలు అని చెప్పేది నా కుటుంబ సభ్యులనే చెప్తా. ఎందుకంటే ఈరోజు నేను ఆ రోజు ఏ రకంగా వచ్చానో రోజు రోజుకి నేనే నాది నా పార్టీ అని చెప్పేసి ప్రతి ఒక్క ఏ కార్యక్రమం జరిగినా విజయవంతంగా వచ్చి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటున్నారు. కాబట్టి వాళ్ళ ఆశీర్వాదాన్ని నేను ఖచ్చితంగా వాళ్ళందరికీ నేను ఎప్పుడు రుణపడి ఉంటానని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ అందరూ ఒక కుటుంబ సభ్యులకి ముందుకు పోదాం. మీరు ఏదైనా ఉన్నా కూడా మా నా దృష్టికి తీసుకురండి. అందరూ కలిసిమెలిసి మాట్లాడి ఏ కార్యక్రమమైనా అభివృద్ధి బాటలో నడిపి ప్రజలకు మేలు చేసేదానికి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ఐదు కోట్ల ప్రజలు మేలు చేసేదానికి అన్ని విధాలుగా అభివృద్ధి బాటలో నడిపేదానికి ఆయన ముందున్నాడు. కాబట్టి ఆయన అడుగు జాడల్లో మనము నడుస్తున్నాం. కాబట్టి ఏదైనా గుంతకల్ నియోజకవర్గాన్ని ప్రతి ఒక్కరికి మేలు చేసేదానికి మేము ముందుంటామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ఇంతకుముందు మీరు ఉన్నప్పుడు డైరెక్టర్గా ఉన్నప్పుడు అప్పుడు ఈ సేవ కార్యక్రమాలు ఉన్నావో లేదో తెలియదు, కానీ ఇప్పుడు మీరు ఇప్పుడు వచ్చిన తర్వాత ఈ సేవ కార్యక్రమాలు జరుగుతున్నాయి కదా, దాని అభిప్రాయంగా మీరు మాట్లాడండి.
కృతజ్ఞత sir. This is the only building with పెంకులు.
తెలుగులో చెప్పు, తెలుగులో చెప్పేసి
అదే పెంకుటిల్లుతో ఉండింది ఇది. చాలా వరకు మీరు చూసే ఉంటారు. బిందెతో ఇక్కడ ఓ బావి ఉంది. ఆ బిందెతో నీళ్లు ఎత్తుకొని వచ్చి ఒక చిన్న గిన్నెలో కాగబెట్టి ఇంజక్షన్లు. ఇదే బిల్డింగ్లో ward, delivery room, operation theatre, lab, male ward, female ward, ఇదొక్కటే. రే ఎక్స్రే ప్లాంట్ అప్పుడు అప్పుడు ఆ ఎక్స్రే ప్లాంట్, ఇది డెంటిస్ట్ రూమ్ కూడా, ఇవన్నిటి కలిపి ఇది ఇంత బ్లాకే ఉండింది. సో నేను అప్పుడు చూసి వీలుగాక ఇంకా ఒక్కొక్క ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడల్లా మినిస్టర్ని పట్టుకొని గట్టిగా ఒకటి ఆయిల్ ఇంజిన్
ఇది డెవలప్ అయింది. ఈరోజు గర్భిణీ స్త్రీలకు అన్నదాన కార్యక్రమం ఉంది కదా,
అది అది మీరు చేస్తున్నారు అదే చాలా
జరుగుతుంది. అంటే ఎట్లుంది గర్భిణీ స్త్రీలకు అనే మాట మీరు మీ ద్వారా.
మంచిదా చెడ్డదానబ్బా?
పడు.
శుక్రవారం నాడు గర్భిణీ స్త్రీలకి ప్రత్యేకంగా భోజనం సదుపాయం కల్పించడం వల్ల నిజంగా నిజంగా చాలా మంది సంతోషిస్తున్నారు. ఎందుకంటే పొద్దున్న తొమ్మిది గంటలకు వచ్చింటారు, ఎప్పుడు ఏడు గంటలకు తింటారు. వాళ్ళు పల్లెటూరు నుంచి చాలా మంది వస్తున్నారు. సో నిత్యం ప్రతి శుక్రవారం నాడు యాభై నుంచి డెబ్బై మంది పైన గర్భిణీ స్త్రీలు వస్తున్నారు. దాంతోపాటు పేషెంట్లు కూడా అదనంగా వంద మంది నుంచి నూట యాభై మంది భోజనాలు సహకరిస్తారు. రెండు వందల యాభై మందికి తక్కువ కాకుండా ప్రతి శుక్రవారం నాడు భోజనాలు చేస్తున్నారు. నిజంగా ఇది చాలా శుభసూచకం.
వెరీ గుడ్.
సో ఈ ఏరియా ఎప్పుడు ఇట్లా ఇట్లా ఉండేది కాదు అసలు నిజంగా చెప్పాలంటే.
ఇదంతా మన ఎమ్మెల్యే గారి యొక్క దయాదాక్షిణ్యములు, ఆయన యొక్క నిండు బుద్ధితో నిజంగా ఇక్కడ వచ్చే వాళ్ళంతా చాలా వరకు వెరీ పూర్ ఫెలో, చాలా పూర్.
సో ఇలా.
నాకు తెలుసు.
ఎక్కడ తాడిపత్రి యువతల భాగం నుంచి వస్తూ ఉన్నారు.
మంచి ఆహారం సార్, ఫుడ్ ఆహారం కూడా మంచి, చాలా బాగుంటుంది నిజంగా.
ఆ మంచి పౌ పౌష్టికమైన ఆహారం పెట్టి ప్రతి శుక్రవారము యాంటీనేటల్ చెకప్ అంటారంటే గర్భిణీ స్త్రీలకు పరీక్ష చేయడం చేసినప్పుడు వాళ్ళు సంతోషంగా అన్నం తింటున్నారంటే ఈయన యొక్క నిండు మనసుతో కృతజ్ఞతతో మనం అందరం గుత్తి ప్రజలు, గుత్తి తాలూకా తరపున అందరము మనం ఎంతో రుణపడి ఉన్నాము.
అది క్వాలిటీ.
ఇది కంటిన్యూ చేస్తారని.
ఈరోజు మన గవర్నమెంట్ హాస్పిటల్లో పదహైదవ శుక్రవారం. ఈరోజు ఈ పదహైదవ శుక్రవారం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే, మన అందరి ఆప్తుడు మన గుమ్మనూరు జయరామన్న గారికి, అదేవిధంగా నియోజకవర్గంలో మూడు మండలాల్లో ఏ సమస్య వచ్చినా నేనుంటానంటూ ముందుకొస్తూ యువ నాయకుడైనటువంటి ఈశ్వర్ గారికి, అదేవిధంగా ఇక్కడ మన టీడీపీ కుటుంబ సభ్యులకు, ఇక్కడ ఉన్న చికిత్స కోసం వచ్చిన గర్భిణీ స్త్రీ అక్కలకు, అందరు ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అన్న, పదహైదవ వారం అన్న ఇది. ఈ పదహైదవ వారము మన కొత్తపేట సూరి, కొత్తపేట సుధాకర్ ఇద్దరు కలిసి ఈ రోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అదేవిధంగా పద్నాలుగో వారం మేము ఎవరు రాలేకపోయినాం, అన్న బర్త్డే ఉండిన రోజు కాబట్టి ఆ రోజు ఆ రోజు మన పెద్ద ఆయన చిన్రెడ్డి అన్న ఆ రోజు ఆ రోజు చేయడం జరిగింది. కాబట్టి ఈ రోజు పెద్ద ఆయన చిన్రెడ్డి అన్నకు, సుధాకర, మన సూరికి, వాళ్ళు వాళ్ళ ముగ్గురికి ఈరోజు సన్మాన కార్యక్రమం జయరామన్న ద్వారా చేపిస్తామని చెప్తూ, అన్న ఒక్కటే తెలియజేస్తున్నానన్నా, నీకు మొదటి రోజు పెట్టిన పెట్టిన వారము నేను అనుకున్నా ఇట్లే కంటిన్యూ చేయబోయే అనుకున్నాను. కానీ ఫిబ్రవరి వరకు ఫుల్ ఫుల్గా ఉండామంటే మనము చేసుకున్న మనం చేసుకున్న అదృష్టం అని చెప్పి ఈరోజు నేను అందుకోరుకుంటున్నానన్నా. ఎందుకోసం అంటే నేను పెడతాను నేను పెడతానని మన కుటుంబానికి తోడుగా ఉంటున్న మన గుత్తి మండలంలోనే ప్రతి ఒక్కరికి నేను ప్రతి ఒక్కరికి అన్నదమ్ములందరికీ నా యొక్క శిరసు వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అని చెప్పేసి ముందుకొచ్చి ఈరోజు అన్న కార్యక్రమాన్ని పెట్టడం సుధాకర సూరి సుధాకర సూరి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మన సుధాకర్ కూడా ధన్యవాదాలు. అదేవిధంగా పద్నాలుగవ శుక్రవారం రోజు ఆ రోజు మేమందరం ఎవరు లేకున్నా, మన కుటుంబ సభ్యులు ఎవరు లేకోకున్నా కూడా ఇది నాది నాది అని చెప్పేసి ఈరోజు మా పెద్దన్న చంద్రెడ్డి అన్న కూడా శుక్రవారం విజయవంతంగా అక్క చెల్లెమ్మలకి అన్నదాన కార్యక్రమం చేయబడడం కూడా వీళ్ళ ముగ్గురికి మరి ఒక్క నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఇలాంటి కార్యక్రమానికి మీ మీ వంతు కృషి చేసినందుకు మనసు పూర్తిగా అభినందిస్తూ ఇలాగే కలిసిమెలిసి పోదామని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అన్నా, గర్భిణీ స్త్రీలకి ఇక్కడ ఇడిచేసి మనమందరూ.
కార్లో పెట్టేసి.
అట్లా మనుషులు ఉన్నప్పుడే అంట అవి అట్లా చేసేది.
కృష్ణ గోపి పని చేయమని కొంచెం బంద్ చేసి
అమ్మా పెరుగు సాంబార్ ఉంది, మళ్ళీ రావాలా, మళ్ళా రండి, మళ్ళా రండి.
నీకు దేవుని నీకు ఆయప్ప కానీ
సాంబారు పెరుగు ఉందమ్మా, తర్వాత రండి. సాంబారు పెరుగుంది, తర్వాత రండి.
తమ్ముడు
ఒకటి పట్టుకో రంగా. అడియమ్మా ఇక్కడ ఇస్తాను.
ఇక్కడ ఏం ఫోటో కావాలా నీకు? అట్లా ముందరకు ఇట్లా ఇటువై ముందర నుంచి తీసుకో.
అది తీసి ఈ రంగా నువ్వు.
అవును.
మీరంతా కొంచెం సైడ్ ఇస్తే కొంచెం కొంచెం.